Hello అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి jeera rice with rajma curry. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను చెప్పే మెథడ్లో కనుక మీరు చేస్తే టేస్ట్ అద్దరిపోతుంది అని చాలా సింపుల్ స్టెప్స్తో చెప్తానన్నమాట. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా జీరా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకొని దాంట్లో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకుల్ని ఇలా తుంచి వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా తరుక్కొని వేసుకోండి. కొన్ని కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకోండి. వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. నేను చెప్పే ఈ మెథడ్ చాలా సింపుల్గా ఉంటుందండి అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా దోరగా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఉడికించిన రైస్ని వేసుకోండి. నేను ఇక్కడైతే బాస్మతి రైస్ ఉడికించుకొని పెట్టుకున్నాను. మీరు ఏ రైస్ వాడినా కూడా పర్లేదండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని మొత్తం కూడా దీంట్లో వేసేసుకోండి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి. వీటన్నిటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ మెథడ్ కదా. ఏం కర్రీ లేకపోయినా ఎప్పుడైనా ఇది ఒక్కటైనా కూడా తినచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా ఎంతో హెల్తీగా ఉండే రాజ్మా మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అది కూడా చాలా సింపుల్ మెథడ్లో చెప్తానండి, చూసేద్దాం పదండి. దీనికి పెద్దగా చాపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను నాలుగు టమాటాలని ఇలా హాఫ్కి కట్ చేసుకుని పైన ఉండే తొడియాన్ని కట్ చేసుకున్నానండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. దీంట్లోనే ఒక పది వెల్లుల్లి రెప్పలు తీసుకోండి. ఒక వన్ ఇంచు వరకు అల్లం తీసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయని కొంచెం విడదీసినట్టు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు వేసుకోండి. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. వెల్లుల్లి రెప్పలు కూడా వేసుకోండి. వీటిని కట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. వెల్లుల్లి రెప్పల్ని డైరెక్ట్గా ఇట్లానే వేసేయండి. వీటన్నిటిని కూడా కొంచెం దూరగా వేయించుకోండి. మనకి ఉల్లిపాయలు మెత్తబడాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక ఇంచు అల్లం తీసుకున్నాం కదండి, దాన్ని తురుముకొని ఈ విధంగా వేసుకోండి.
ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటోలను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకుని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా రానిచ్చుకోండి. మరీ వాటర్ ఎక్కువ పోయకండి, ఒక పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే ఇక్కడ మూడు విజిల్స్ వచ్చేసినాయండి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. చూస్తున్నారు కదండి, టమాటోలన్నీ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. ఈ ఉడికిపోయిన టమాటాలు పైన తొక్కుని ఈ విధంగా తీసేసేయండి, లేదంటే ఫోర్క్ సహాయంతో అయినా తీసేయొచ్చండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే దీంట్లోనే బిర్యానీ ఆకు ఇలా ఏమైనా స్పైసెస్ ఉంటే కనుక వాటిని కూడా తీసేయండి. దాని లోపల ఉన్న రసం మొత్తం కూడా మనం ఉడికించిన వాటర్లో కలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ. ఇప్పుడు మీ దగ్గర గెంటె కానీ స్మాషర్ కానీ ఉంటే దాంతో ఈ విధంగా చక్కగా కూడా మెదుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకుని ప్రెషర్ కుక్కర్ని హై ఫ్లేమ్లో కలుపుతూ ఈ విధంగా ఉడికించుకోండి. ఈ మిశ్రమం మొత్తం కూడా కొంచెం గ్రేవీ లాగా దగ్గరికి రావాలండి. అప్పటి వరకు కూడా మీరు ఇలా కలుపుతూ మీరు ఫ్రై చేసుకోండి. ఇవి ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ఒక రెండు నిమిషాలలో మీకు ఇదంతా కూడా దగ్గరకు వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఓవర్ నైట్ నానబెట్టుకున్న రాజ్మాని ఇందులో వేసేసుకుందామండి. దీంట్లోనే వాటర్ పోసుకోండి. ఈ వాటరు రాజ్మా మొత్తం కూడా మునిగి కొంచెం పైకి వచ్చేంత వరకు కూడా వాటర్ ఎక్కువ పోసుకోండి. దీంట్లోనే నేను ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నానండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కొంచెం కసూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్లో బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మీరు కుక్ చేసుకోండి.
చూస్తున్నారు కదండి, నాకు ఆరు విజిల్స్ అయితే వచ్చేసినాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో రాజ్మా మొత్తం కూడా. మీరు ఒకటి పట్టుకొని నలిపి చూస్తే ఇవి చక్కగా మీకు మెత్తగా అవ్వాలండి. ఈ విధంగా అయితే మీకు రాజ్మా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని మరికొంచెం వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద ఒక పది సెకండ్ల పాటు అలా హీట్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా మసాలా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ప్రొసీజర్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.